హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రైని చాలా టేస్టీగా, సింపుల్గా, రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ఇందులోకి ఒక్క సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేసుకుంటే చాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క కూడా చాలా టెండర్గా కుక్ అవుతుంది. రెసిపీ చాలా ఈజీగా ఉంటుంది. దీనికోసం ముందుగా అర కేజీ వరకు బోన్లెస్ చికెన్ని తీసుకోండి. ఈ చికెన్ని శుభ్రంగా 2 సార్లు కడిగేసి థర్డ్ టైం కొద్దిగా ఉప్పు, నిమ్మరసం వేసి క్లీన్ చేసి ఇలా తీసుకోండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పుని, అర టీ స్పూన్ వరకు పసుపుని, అలానే అర టీ స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ కారం ఉంటుంది కదా, కారంని, అలానే నార్మల్ కారంని, అర టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని, అర టీ స్పూన్ వరకు జీరా పౌడర్ని, పావు టీ స్పూన్ వరకు, అలానే అర టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోండి. ఇలా మొత్తంగా స్పైసెస్ అన్నింటినీ వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ను కూడా వేసుకొని చికెన్ ముక్కలకి బాగా పట్టే విధంగా ఒక 4-5 నిమిషాలు గట్టిగా ఇలా అడిచి పెట్టుకొని కలుపుకోండి. ఇలా కలుపుకొని ఫ్రిడ్జ్లో 1 అవర్ పక్కన పెట్టుకుంటే కనుక ముక్క అనేది చాలా టెండర్గా ఉంటుంది. కుక్ అయ్యాక అంటే జ్యూసీగా ఉప్పు కారాలన్నీ పట్టి ముక్క చప్పగా లేకుండా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువ పడుతుందండి ఈ చికెన్ ఫ్రైకి. సో ఇలా ఆయిల్ వేసుకున్నాక ఇందులోకి ఒక 2 ఆనియన్స్ని ఇలా సన్నంగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ముక్కల్ని మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా ముక్కల్ని వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మాడిపోతాయి, లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ పీల్చేస్తాయి అన్నమాట. సో మీడియం టు హై ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని దగ్గరుండి మంచి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఆనియన్ ముక్కలే ఈ కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తాయన్నమాట. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేసరికి ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసి పక్కన ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి తీసుకోండి. మొత్తంగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఈ ఒక్క ఇంగ్రీడియంట్ వేసుకుంటే చాలండి, చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక పక్కకు తీసేసేయండి. ఈ విధంగా మీకు ఫ్రై చేసుకోవడం రాకపోతే సూపర్ మార్కెట్స్లో ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ దొరుకుతాయండి, వాటినైనా తెచ్చుకొని బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మళ్ళీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోండి. మనం ముందుగా ముక్కల్లో సాల్ట్ని వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. అలానే పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇందులోకి ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోండి. ఇలా చికెన్ వేసినప్పటి నుంచి ఫ్లేమ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. అలానే ఈ కర్రీకి ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏంటంటే కర్రీని కంటిన్యూగా అడుగు నుంచి కూడా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే ముక్కలు అనేవి లోపల వరకు చక్కగా కుక్ అయ్యి ముక్క సాఫ్ట్గా ఉంటుంది, చాలా టెండర్గా ఉంటుంది అనమాట చికెన్ ఫ్రై అనేది. ఇలా ముక్కల్ని వేసుకున్నాక అడుగు నుంచి లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కంటిన్యూగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్న కొద్దీ ఒక 4-5 నిమిషాలకి ఇందులో నుంచి కొద్ది కొద్దిగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. అలానే ఆయిల్తో పాటు ఫ్రై అయిపోతుంది అనమాట. ఇలా మొత్తంగా 4-5 నిమిషాలు బాగా కలుపుకోవాలి ఈ చికెన్ని.
ఒకవేళ మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకుంటే వీటిని డబల్ క్వాంటిటీలో తీసుకోవాలి. స్పైసెస్ కానీ, చికెన్ కానీ, ఆయిల్ కానీ. ఇలా చికెన్ని 4-5 నిమిషాల తర్వాత ఫ్రై చేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. స్టోర్ అనేది వేసుకోవద్దండి. అప్పటికప్పుడు దంచి పెట్టుకునేది కానీ, లేదంటే అప్పటికప్పుడు ఇలా మిక్సీ పట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇందులో వచ్చే పచ్చివాసన పోయేంత వరకు కూడాను మళ్ళీ వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా కూడాను ఒక 2-3 నిమిషాలు బాగా వేయించుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చికెన్ ఫ్రైని రైస్లో కానీ, బిర్యానీలో కానీ, రోటీలో కానీ, ఎందులోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. బయట మనకి రెస్టారెంట్స్లో చక్కగా ముక్కని టెండర్గా కుక్ చేసి ఎలా అయితే సర్వ్ చేస్తారో అదే టేస్ట్తో ఇంట్లో ఉన్న వాటితోని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ ఇలానే ప్రిపేర్ చేసుకుంటారు. అండ్ రెసిపీ కూడాను పదే 10 నిమిషాల్లో ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ నేను 4 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి చికెన్ ఫ్రైని. మనకి 70% వరకు ముక్క అనేది సాఫ్ట్గా కుక్ అయిపోయి ఉంటుందన్నమాట. అంటే మనం ఇలా గట్టిగా అడిచిపెట్టి బ్రేక్ చేసుకుంటే సాఫ్ట్గా బ్రేక్ అయిపోవాలి. ఇక్కడ చూసారా, ఈ విధంగా చికెన్ ఫ్రై ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తంగా అడుగు నుంచి ఒకసారి బాగా కలుపుకొని అరకప్పు వరకు ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అలానే అరకప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోండి. టమాటా అనేది మెత్తగా అయిపోయాక ఆయిల్ అనేది ఇంకాస్త దగ్గరికి అవుతుందండి. మనకి ఇందులో ఆయిల్ ఏం కనిపించదు. ఇలా మొత్తంగా దగ్గరికి అయిపోయాక అర గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని మూత పెట్టేసి ఇంకో 5 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి మొత్తంగా ఆయిల్ అనేది సెపరేట్ అయిపోతుంది, పైకి తేలుతుంది. అంటే కర్రీ అనేది కంప్లీట్గా కుక్ అయిపోయినట్టే.
ఇక్కడ మీరు చూసుకుంటే కర్రీ నుంచి ఆయిల్ అనేది కంప్లీట్గా సెపరేట్ అయిపోయిందండి. అలానే మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఈ ఒక్క పేస్ట్ని వేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఆనియన్ పేస్ట్ని వేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకొని ఈ మిగతా ఆయిల్ అనేది కూడా దగ్గరకు అయ్యే విధంగా ఇంకో 2-3 నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా మొత్తంగా కర్రీ అనేది దగ్గరికి అయిపోవాలండి. అంటే పీసెస్ అనేవి డ్రైగా ఉండాలి. ఈ ఆయిల్ కూడా మనకి కర్రీలో కనిపించకూడదు అనమాట. లో ఫ్లేమ్లో ఇంకో 4-5 నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా మొత్తంగా కర్రీ అనేది దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసే ముందు కాస్త నిమ్మరసాన్ని పైన వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. సర్వ్ చేసుకునేటప్పుడు ముక్క చాలా టెండర్గా చాలా జ్యూసీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్టుంటే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి.